ఇది వచ్చేసి మీకు చిన్న మషిన్ విద్యా కంపెనీ ఉంది, చాలా మంచి మషిన్. ఇంకా వచ్చేసి మీకు ఇందులో షీలా కంపెనీ ఉంటుంది, ఉషా కంపెనీ ఉంటుంది. Hi guys, welcome to Mantasa sewing machine. ఈరోజు మనం ఒక కుట్టు మషిన్ షాప్లో ఒక వీడియో తీసుకొచ్చేస్తున్నాం. మషిన్ షాప్ వచ్చేసి మాది నాచారం మల్లాపూర్, మల్లాపూర్లో జనప్రియ బస్ స్టాప్ పక్కన వచ్చేసి ఈ షాప్ ఉంది. మా ఈ షాప్కి మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయొచ్చు. ఈ షాప్లో మీకు అన్ని రకాల మషిన్ దొరుకుతాయి. మీకు వచ్చి చిన్న మషిన్, పెద్ద మషిన్, పీకో మషిన్, ఇంకా వచ్చేసి ఇండస్ట్రియల్ మషిన్, ఇంకా హోమ్ పర్పస్ మషిన్, మీకు అన్ని రకాల మషిన్ దొరుకుతాయి. ఇంకా మీకు స్పేర్ పార్ట్స్ కావాలి స్పేర్ పార్ట్స్ అన్ని దొరుకుతాయి. ఇంకా వచ్చేసి మీకు మా దగ్గర రిపేరింగ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ఎవరికైనా ట్రాన్స్పోర్ట్లో పంపించాలి, మా దగ్గర కొరియర్ కొరియర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఆంధ్రాలో, తెలంగాణ అక్కడ కూడా మా సర్వీస్ కొరియర్లో పంపిస్తాం మషిన్ ఎవరైనా కావాలైతే. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం, చూద్దాం ఏమేమి రకాల కంపెనీ ఉన్నాయి, బ్రాండ్ ఉన్నాయి, ఏమేమి టైప్ ఉన్నాయి అవన్నీ చూద్దాం. అయితే స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మీకు చిన్న మషిన్ విద్యా కంపెనీ ఉంది. ఇది వచ్చేసి మీకు విద్యా కంపెనీ కూడా చాలా మంచి మషిన్. ఇంకా వచ్చేసి మీకు ఇందులో షీలా కంపెనీ ఉంటుంది, ఉషా కంపెనీ ఉంటుంది, Mantasa కంపెనీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది ఇవన్నీ చూపించిన కదా, ఇవన్నీ మీకు ఇది వచ్చేసి మీకు చిన్న machine, starting model starting model ఉంటుంది చిన్న మషిన్. మీకు ఇట్లా స్టాండ్ టేబుల్తో మొత్తం సెట్ వస్తుంది. చెక్ చేసి మీకు స్టా స్టాండ్ కూడా వచ్చేసి కొత్త కొత్త మోడల్ స్టాండ్ ఉంది. ఇంకా వచ్చేసి మీకు చాలా కంపెనీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు జుక్కి కంపెనీ కూడా మా దగ్గర ఉంటుంది. జుక్కి జుక్కి కంపెనీ అయితే మీకు చాలా తక్కువ రేట్లో వచ్చేస్తుంది. ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది జుక్కి కంపెనీది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ జాక్ కంపెనీ కూడా మా దగ్గర ఉంటుంది. చెక్ చేసి మీరు జాక్ కంపెనీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇవన్నీ చూపించినా కదా, ఇవన్నీ మీకు వచ్చేసి కొంచెం చిన్న మషిన్ ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి మీకు బేస్ మోడల్, స్టార్టింగ్ మోడల్ ఇది. ఇది ఇది అయితే హోమ్ పర్పస్కి ఎవరైనా స్టార్టింగ్ నేర్చుకోవాలి నేర్చుకోవడానికి, ఇంకా ఎవరికైనా ఓన్లీ ఇంటి పర్పస్, హోమ్ పర్పస్ కోసం కావాలంటే ఈ మషిన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు చిన్న మషిన్, నెక్స్ట్ వచ్చేసి మీకు పెద్ద మషిన్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు టైలర్ షాప్ రెగ్యులర్ యూస్ చేయాలి బయట వర్క్ కుట్టాలి అయితే వాళ్ళు ఇది పెద్ద మషిన్ యూస్ చేయొచ్చు. పెద్ద మషిన్లో కూడా ఇది వచ్చేసి మీకు టేబుల్ పెద్దది వస్తుంది, స్టాండ్ కూడా లేటెస్ట్ మోడల్ స్టాండ్ వస్తుంది. ఇంకా ఇందులో కూడా మీకు ఇది ఈ మోడల్ కూడా టేబుల్ కూడా రెడీ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా మీకు చాలా చాలా కంపెనీ దొరుకుతాయి. ఇందులో మీకు వచ్చేసి ఇక్కడ జుక్కి కంపెనీ ఉంటుంది, షీలా కంపెనీ ఉంది. ఇంకా మా దగ్గర వచ్చేసి ఇక్కడ విద్యా కంపెనీ ఉంది. చెక్ చేయండి మీరు, ఇక్కడ వచ్చేసి విద్యా కంపెనీ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర ఇక్కడ జాక్ కంపెనీ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా దగ్గర ఇక్కడ జాగ్ నైంటీ సిక్స్ ఇది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. నైంటీ సిక్స్ అనేది కొంచెం heavy duty heavy duty model ఉంటుంది. ఇంకా వచ్చేసి మీకు ఇక్కడ జాగ్ నైంటీ సిక్స్, ఇది కూడా నైన్ నైంటీ సిక్స్ అంటే ఇది హెవీ డ్యూటీ మెషిన్ ఉంటుంది. ఇది ఇది అన్ని రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇంకా వచ్చేసి మీకు జాగ్ కూడా ఉంది, Mantasa ఉంది, ఇంకా షీలా, జుక్కి, జాగ్ అయితే చూపిస్తాను కదా. ఇవన్నీ వచ్చేసి మీకు పెద్ద మషిన్ ఉంది. పెద్ద మషిన్ అయితే ఇది డైలీ యూస్, డైలీ వర్క్ ఉంది, డైలీ కుట్టాలి ఉంది, రెగ్యులర్ యూస్ చేయాలంటే వాళ్ళకి పెద్ద మషిన్ తీసుకోవచ్చు. ఇందులో మీకు డోరీ పైపింగ్ ఈజీగా వస్తుంది. ఇంకా దొడ్డు క్లాత్, సన్న క్లాత్, అన్ని క్లాత్ మీకు ఏదైనా క్లాత్ వచ్చేసి మీకు ఈజీగా ఈజీగా రన్ అవుతుంది. ఇది వచ్చేసి మీకు పెద్ద మషిన్ ఉంది. ఫస్ట్ వచ్చేసి మీకు చిన్న మషిన్ రెగ్యులర్ మషిన్ ఉంది. ఇది వచ్చేసి మీకు రెగ్యులర్ టైప్ మషిన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది హెవీ డ్యూటీ మషిన్ ఉంది. ఫస్ట్ అయింది మీకు ఒక చిన్న మషిన్ చూపించిన, మళ్ళీ మీకు పెద్ద మషిన్ చూపించిన. ఇంకా పెద్ద మషిన్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండస్ట్రియల్ మషిన్ ఉంటుంది.
ఇది వచ్చేసి మీకు ఇండస్ట్రియల్ మెషిన్. ఇది వచ్చేసి మీకు ఇన్బిల్డ్ మోటార్, ఇంకా స్పీడ్కి స్లో ఫాస్ట్ చేయడానికి, ఇంకా మీకు లైటింగ్, మొత్తం మషిన్ ఆయిల్ సప్లై, మొత్తం మషిన్ ఆయిల్ సప్లై అవుతుంది. మొత్తం మషిన్ ఆయిల్ సప్లై అవుతుంది. ఇది వచ్చేసి మీకు చాలా స్మూత్, ఇంకా చాలా ఫినిషింగ్ వస్తుంది మషిన్కి. వర్క్ కూడా చాలా ఫాస్ట్ అవుతుంది. ఇది చాలా రెగ్యులర్ అయితే టైలర్ షాప్, గార్మెంట్స్, ఇంకా రెగ్యులర్ హెవీ డ్యూటీ యూస్ చేస్తారు వాళ్ళు తీసుకోవడం చాలా మంది. టేబుల్ కూడా మీకు పెద్ద వస్తుంది టేబుల్ అయితే. ఇది వచ్చేసి కూడా మా దగ్గర మా దగ్గర అవైలబుల్ ఉంటాయి ఇవన్నీ మషిన్ కూడా. ఈ మషిన్లో మీకు ఉషా కంపెనీ ఉంది, సింగర్ కంపెనీ ఉంది, ఇంకా వచ్చేసి మీకు కూడా జాగ్ కంపెనీ ఉంది. చెక్ చేసి మీరు జాగ్ ఎఫ్ సిక్స్. ఇది ఇప్పుడు వచ్చేసి కొత్త మోడల్, లేటెస్ట్ మోడల్ ఉంది ఎఫ్ సిక్స్. చెక్ చేసి మీరు ఇందులో కూడా మీకు స్పీడ్ స్లో ఫాస్ట్ చేయడానికి ఉంది. ఇంకా వచ్చేసి మీకు ఇక్కడ జాగ్ ఎడూసి ఉంది, జాగ్ ఎడూసి ఉంది. చెక్ చేసి మీరు జాగ్ ఎడూసి ఉంది. ఇది ఆటోమేటిక్ థ్రెడ్ కటింగ్ ఉంటుంది. ఆటోమేటిక్ థ్రెడ్ కటింగ్ అంటే లాస్ట్లో క్లాత్ తీసేటప్పుడు ఇది ఆటోమేటిక్ థ్రెడ్ కట్ అయిపోతుంది. ఇంకా వచ్చేసి మీకు టిపికల్ కంపెనీ ఉంది, విద్యా కంపెనీ ఉంది. మా దగ్గర అన్ని చాలా బ్రాండ్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. వచ్చేసి మీకు ఇండస్ట్రియల్ మషిన్ ఉంది. ఇండస్ట్రియల్ మషిన్ అంటే చాలా హెవీ డ్యూటీ వర్క్ ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ హోమ్ పర్పస్ మషిన్ ఉంది. ఇది వచ్చేసి మీకు టేబుల్ టాప్ ఉంది. ఫస్ట్ వచ్చి మా దగ్గర సింగర్ కంపెనీ. ఇది వచ్చేసి మీకు చాలా స్టార్టింగ్ స్టార్టింగ్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ టెన్ థౌసండ్లో వచ్చేసి మీకు టెన్ థౌసండ్లో ఈ మషిన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు M two six zero five ఉంది. ఇందులో మీకు నైన్టీన్ ఎన్పి స్టిచెస్ వస్తాయి, నైన్టీన్. ఇంకా వచ్చేసి మీకు ఈ స్టిచ్ క్వీన్ మషిన్ ఉంది. ఈ స్టిచ్ క్వీన్ మషిన్ అయితే మీకు స్టాండ్, టేబుల్, మోటార్ మొత్తం సెట్ వస్తుంది. ఇందులో మీకు పీకో ఫాల్ నార్మల్ ఏదైనా కుట్టొచ్చు మీరు. ఇంకా వచ్చేసి మీకు ఇది- ఇందులో కూడా సింగర్ కంపెనీ ఉంది, ఇంకా ఉషా కంపెనీ ఉంది మార్వెల్లో. ఇంకా మా దగ్గర అల్లూరు కూడా ఉంది. పైన వచ్చేసి మీకు అల్లూరు అల్లూరు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. అల్లూరు అల్లూరు కావాలంటే అల్లూరు కూడా మా దగ్గర ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర మోటార్ ఎవరికైనా కావాలంటే మోటార్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ మీకు మోటార్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి మీకు ఇది బ్యాక్ గ్లోజర్ కుట్టే మషిన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా వచ్చేసి మీకు ఓవర్లాక్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరికైనా స్పేర్ పార్ట్స్ కావాలంటే స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉంది. చెక్ చేసి మీరు మొత్తం స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. మా దగ్గర కటింగ్ మషిన్ మషిన్ కావాలి, కాజు బటన్ అవన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఆల్ టైప్ మషిన్ మా దగ్గర ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మా షాప్కి విజిట్ చేయొచ్చు. అవి చూసినారు కదా మషిన్, అన్ని టైప్ మషిన్ దొరుకుతాయి మీకు. చిన్న మషిన్, పెద్ద మషిన్, ఇండస్ట్రియల్ మషిన్, ఇంకా స్పేర్ పార్ట్స్, మోటార్ అవన్నీ అవన్నీ దొరుకుతాయి. ఎవరికైనా కావాలంటే మా షాప్కి రండి, లేకపోతే మా నంబర్ ఉంది, ఆ నంబర్ మీద కాల్ చేస్తే మీకు లొకేషన్ కూడా పెడతాం. మా అడ్రస్ వచ్చేసి నాచారం మల్లాపూర్, మల్లాపూర్ జనపుర బస్ స్టాప్ పక్కన జస్ట్ మెయిన్ మెయిన్ రోడ్ మీద ఉంది. మీకు ఎవరికైనా షాప్కి రాలేకపోతే ఆన్లైన్ కొరియర్ పంపాలి అంటే అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు Telangana, Andhra, all all over India మీకు ఎక్కడైనా పంపించచ్చు. ఓన్లీ మీరు మషిన్ చూసి మాకు డబ్బులు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు కొరియర్లో పంపిస్తాం.